సౌరాష్ట్రనాథ సాగిరావయ్య బసవపురాణ కథలు. శివభక్తిని మించింది లేదన్నదే బాచయ్య మతం. అలాంటి బాచయ్య బిజ్జలరాజు కొలువులో పనిచేసేవాడు. ధాన్యాగారంలో ఆయన పని. ఇలా ఉండగా ఆ ఏడు శివరాత్రి పండుగ దగ్గరకు వచ్చింది. బాచయ్య ఆ పండుగకు ప్రతి ఏటా సౌరాష్ట్ర వెళ్ళేవాడు. అక్కడి సోమనాథలింగాన్ని పరమభక్తితో సేవించేవాడు. రాత్రంతా జాగారం చేసి స్వామిని పూజించి వచ్చేవాడు. ఈసారి కూడా బాచయ్య సౌరాష్ట్ర వెళ్ళాలనుకున్నాడు. బిజ్జలరాజును అనుమతి కోరాడు. బిజ్జలుడు ఒప్పుకోలేదు. ధాన్యాగారంలో మీరు చేయాల్సిన పని చాలా ఉంది, అలా వెళ్ళిపోతే ఎలా? ధాన్యాగారానికి ధాన్యాన్ని తోలించాలి, కొలిపించాలి. మీకు ఈ కొ ఈ కొలువు చాలక మరో కొలువైతే ఎట్లా? రాచకొలువులో నీకు ఉద్యోగం ఉండగా మరోవైపు భక్తి అంటూ జాగారాలంటూ ఉంటే రెండెట్లా కుదురుతాయ్యా? సౌరాష్ట్రకు మీరు వెళ్తారో సౌరాష్ట్రనాథుడే మీ దగ్గరకు వస్తాడో అదంతా నాకెందుకు? ఈ శివరాత్రి ఎటూ పోవటానికి వీల్లేదు. ఇది రాచకార్యం, మీరిది తప్పక చేసి తీరాలి అని ఖరాఖండిగా చెప్పాడు బిజ్జలరాజు. బాచయ్యకు అర్థమైంది. కావాలనే రాజు తనను ఆపుతున్నాడని ఆలోచించాడు. ఏది ఏమైనా రాజు వద్దన్నాక వెళ్ళకూడదు కదా, మరి ఎలా? ఒకవేళ ఆయన అన్నట్టుగానే ఆ సోమనాథుడే నా దగ్గరికి వస్తాడేమో, నా వ్రత నియమ పాలనం ఆ స్వామికి తెలియదా? ఆయన ఇక్కడకు వస్తేనేమి, నేను అక్కడికి పోతేనేమి? నా వ్రతం చెల్లడం నాకు కావాలి. నా వ్రతం చెల్లించే భారం ఆ శివుడిదే. ఆయనకు మాత్రం ఆ బాధ్యత లేదా? నా వ్రతం శివుడు మాత్రం ఎలా తప్పించగలుగుతాడో చూద్దాం అని నిశ్చింతగా ఉన్నాడు బాచయ్య. బాచయ్య సౌరాష్ట్రం వెళ్ళలేదు. ధాన్యాగారంలో పని చూసుకుంటున్నాడు. మర్నాడే ఒక వార్తాహరుడు బాచయ్యను వెతుక్కుంటూ కళ్యాణ కటకం వచ్చాడు. అతని చేతిలో ఉత్తరం ఉంది. దాని మీద నంది ముద్ర ఉంది. ఆ వార్తాహరుడు సరాసరి బాచయ్య దగ్గరకు వెళ్ళాడు. ఉత్తరం బాచయ్య చేతిలో పెట్టాడు.
బాచయ్య, సౌరాష్ట్రనాథుడు బయలుదేరి వస్తున్నాడయ్యా. ముందుగా వెళ్ళి ఈ లేఖ మీకిమ్మన్నాడు శంకరుడు. అందులో ఏమి రాశాడో మీరే చదువుకోండి. ఇంకొక పూటలో ఆయన ఇక్కడికి చేరుకుంటారు. ఆయన ఇక ఇక్కడే స్థిరంగా ఉండిపోదలచాడు. కాబట్టి ఆ పెద్ద గాదె నిండా ధాన్యం నింపండి. సోమేశ్వరుడు ఆ గాదె నుండే ప్రత్యక్షమవుతాడు అని మృదువుగా చెప్పి వెళ్ళిపోయాడు. బాచయ్యకు ఆశ్చర్యం, ఆనందం. ఈ వచ్చిన వాడెవరు? సౌరాష్ట్రనాథుడేనా? లేకపోతే ఇంత ఖచ్చితంగా ఎలా చెబుతాడు? లేదు, ఇతడు నా తండ్రి శివుడే. అయితే నిజంగా ఇక్కడికి వస్తాడా? నమ్మాలా? ఎందుకు రాడు? పూర్వం గుడ్డవ్వ భక్తితో పిలిస్తే వచ్చాడు కదా. వస్తాడు, తప్పకుండా వస్తాడు అని బాచయ్య గట్టిగా నమ్మాడు. బాచయ్య సోమనాథుని ఉత్తరాన్ని నెత్తికి నెత్తినెత్తుకొని ఆనందంతో గంతులు వేశాడు. నగరం నగరమంతా ఆశతో ఎదురు చూడసాగింది. అందరి మనసుల్లో ఆదుర్ద. ఇప్పుడిక ఆకాశం నుండి మధుర ధ్యానాలు వినపడ్డాయి. భక్తులంతా అదిగో సోమనాథుడు వస్తున్నాడంటూ ఆనందంతో ఆడారు, పాడారు. మంగళవాద్యాలు జోరున మ్రోగాయి. అందరూ ఊహించినట్లే సౌరాష్ట్రనాథుడు ఆశ్చర్యకరంగా గాదెలోని ధాన్యాన్ని పెకలించుకొని పైపైకి వచ్చి నిలిచాడు. ఆ స్వామి రాకతో భూమంతా కంపించినట్లయింది. బ్రతుకు తరింపజేసే పరమ దివ్యమైన ఆ స్వరూపం కళ్ళారా చూసిన వాళ్ళదే భాగ్యం. అందరి హృదయాలు భక్తితో ఉప్పొంగాయి. ఓ మహావెలుగు ఆ పరిసరాలంతా పరుచుకుంది. అడుగో సౌరాష్ట్ర సోమనాథుడంటూ జనమంతా జేజేలు పలికారు. ఓం నమ శివాయ అనే పంచాక్షరీ మంత్రం ఆకాశాన్నంటింది. కొట్టరువు సోమనాథుడనే పేర స్వామి అక్కడ నిలిచిపోయాడు. మహావైభవంతో ఆలయాన్ని కట్టి స్వామిని అక్కడ నిలుపుకొని బాచయ్య భక్తులు స్వామిని సేవిస్తూ తరించారు. భగవంతుడు ఎంత కరుణామయుడో కదా! అలాంటి స్వామి కరుణకు మనము పాత్రులవుదాము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.